పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులకు పాల్పడిన ఘటనలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఘటన సమయంలో సుమారు ఐదుగురు నుంచి ఆరుగురు ఉగ్రవాదులు పర్యాటకులు ఎక్కువ ఉన్న మూడు స్పాట్లపై దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. పది నిమిషాల పాటు పెద్ద ఎత్తున కాల్పులకు పాల్పడ్డారని దర్యాప్తు సందర్భంగా తెలిసినట్టు అధికారిక వర్గాలు వెల్లడించాయి.
అనంతనాగ్ జిల్లా పహల్గాంలో పర్యాటకులే లక్ష్యంగా ఉగ్రవాదులు దాడులకు పాల్పడ్డ ఘటనలో దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన బైసరన్ ప్రాంతంలో విహారానికి వచ్చిన వారిలో ఇరవై ఆరు మందిని ముష్కరులు కాల్చి చంపడంతో ప్రపంచవ్యాప్తంగా ఆగ్రహ జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. ఉగ్రదాడిపై దర్యాప్తులో విస్తుపోయే విషయాలు వెలుగులోకొస్తున్నాయి. ఘటన సమయంలో సుమారు ఐదు నుంచి ఆరుగురు ఉగ్రవాదులు పర్యాటకులు ఎక్కువగా ఉన్న మూడు స్పాట్లపై దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. పది నిమిషాల పాటు టూరిస్టులపై పెద్ద ఎత్తున కాల్పులకు పాల్పడ్డారని దర్యాప్తు సందర్భంగా తెలిసినట్టు అధికారిక వర్గాలు వెల్లడించాయి. సమీపంలోని పైన్ అడవి నుంచి పర్యాటకులు ఉన్న గడ్డి మైదానాల వద్దకు ఉగ్రవాదులు వచ్చారని పేర్కొన్నాయి. ఎంపిక చేసుకున్న స్పాట్లకు మంగళవారం సుమారు రెండు గంటల ప్రాంతంలో రైఫిల్స్ తో వచ్చారని, వారికి బాడీ క్యామ్ కూడా ఉందని బాధితులు చెప్పినట్టు తెలిపాయి.
ओ इत्थै कोई दिसता जहांगीर तो यार, बिहाड़ियां पीछे जुलदे यार, तू मौत दी कसम इधर ही है।
ఉగ్రదాడి నుంచి ప్రాణాలతో బయటపడ్డవారు ఆ ఘటనను తలుచుకుని భయభ్రాంతులకు గురవుతున్నారు. పర్యాటకుల మతమడిగి మరీ కాల్పులు జరిపారని పలువురు బాధితులు పేర్కొన్నారు. ఎక్కువగా తలలపై కాల్పులు జరిపినట్టు తెలిపారు. బుల్లెట్ గాయాలైనప్పటికీ కొందరు కొద్ది సమయం పాటు ప్రాణాలతో ఉన్నారని, వెంటనే ఆసుపత్రికి తరలిస్తే బతికేవారని పేర్కొన్నారు. కాల్పులు జరిపిన తర్వాత వచ్చిన దారినే ఉగ్రవాదులు అడవిలోకి పారిపోయినట్టు చెప్పారు. సుమారు రెండున్నర గంటలకు భద్రతా దళాలకు సమాచారం అందగా బైసరన్ కు వాహనాల ద్వారా చేరుకునే పరిస్థితి లేకపోవడంతో అక్కడికొచ్చేసరికి కాస్త సమయం పట్టిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ముష్కరులు వెళ్లిన ప్రాంతంలో ముమ్మరంగా గాలింపు కొనసాగుతోంది. ఇప్పటికే ఉగ్రవాదులకు సంబంధించిన ఊహా చిత్రాలను అధికారులు విడుదల చేశారు.